మురళీధర్ను అంబులెన్స్లో ఎక్కించి హాస్పిటల్కి పంపించిన సాగర్ తిరిగి మళ్లీ మాన్షన్లోకి వచ్చాడు. అతన్ని చూడగానే విశ్వ కోపంగా, నువ్వు మళ్ళీ లోపలికెందుకొచ్చావ్ అని అడిగాడు. నేనెందుకు రాకూడదు? కోపంగా అడిగాడు సాగర్. నీకు ఈ ఫ్యామిలీకి ఎలాంటి సంబంధం లేదు. ఈ ఇంట్లోకి అడుగు పెట్టే అర్హత నీకు లేదు. మర్యాదగా ఇక్కడ్నుంచి బయటికి వెళ్ళు, ఆవేశంగా అరిచాడు విశ్వ. అతని దృష్టిలో సాగర్ కారణంగానే స్వప్నలో గ్రూప్ చేజారిపోయింది. అలాగే ఈరోజు తన తండ్రి అందరి ముందు తన తల్లిపై చేజేసుకున్నాడు. అందుకే సాగర్పై అతనికున్న ద్వేషం మరింత పెరిగింది. కాని ఈసారి వైభవ్ నోర్ ముయ్యి విశ్వ అంటూ వెళ్ళి అతని చెంపపై కొట్టాడు. దాంతో బిత్తరపోయిన విశ్వ ఒక అడుగు వెనక్కి వేసి కింద పడకుండా తనను తాను కంట్రోల్ చేసుకుంటూ తన తండ్రి వైపు నమ్మలేనట్లుగా చూశాడు. కాని వైభవ్ అతన్ని పట్టించుకోకుండా వెంటనే సాగర్ వైపు తిరిగి, సాగర్, నువ్వు కొంచెం ప్రశాంతంగా ఉండు, మనమందరం ఒక ఫ్యామిలీ అని అన్నాడు. లేదు, నాకు ఈ ఫ్యామిలీకి సంబంధం లేదని విశ్వ ఇప్పుడే చెప్పాడు కదా, కోపంగా పళ్ళు కొరుకుతూ అన్నాడు సాగర్. అది విని విశాల్ వెంటనే ముందుకు వచ్చి, సాగర్, బాబాయ్తో అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని ఆందోళనగా అన్నాడు. అతని మాటకు సాగర్ తన కోపాన్ని తగ్గించుకుంటూ, విశాల్, నువ్వు టెన్షన్ పడకు, అంతా బాగానే ఉంటుంది. రేపటి నుండి నువ్వు కూడా స్వప్నుల గ్రూప్లో వర్క్ చేయడానికి రా. ఇక్కడ కొంతమంది మనం సంతోషంగా ఉంటే చూసి సహించలేరు. అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ ఉద్దేశపూర్వకంగానే విశ్వ వైపు చూస్తూ చెప్పాడు. అతను ఊహించినట్లుగానే ఆ మాట విన్న విశ్వముఖం పాలిపోయింది. వైభవ్కి ఏం చెప్పాలో తెలియలేదు. ఈరోజు తన భార్య కొడుకుల వల్ల అంత పెద్ద సీన్ జరగడంతో అతను మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది. అప్పుడు సాగర్ విశాల్ దగ్గరికి వెళ్ళి, సారీ విశాల్, నా వల్లే నీ పెళ్లిరోజు ఇంత గొడవ జరిగింది అని అంటూనే తన పాకెట్లో నుండి ఒక చెక్ తీసి విశాల్ చేతిలో పెడుతూ, ఇది నీ పెళ్లికి నేనివ్వాలనుకున్న గిఫ్ట్ అని అన్నాడు. సాగర్, నువ్వు కూడా ఈ ఇంట్లో మనిషివే, అతని మాటలు పట్టించుకోవద్దు అన్నాడు విశాల్. అయినా సాగర్ అతని మాటలు పూర్తిగా వినకుండానే విశాల్ భుజంపై చిన్నగా తట్టి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. వైభవ్ అతను వెళ్ళిన వైపే చూస్తూ భారంగా ఊపిరి తీసుకుని ఒక్కసారిగా తిరిగి విశాల్ ముఖంపై గట్టిగా కొట్టి, ఇదంతా నీ వల్లే, కష్టపడి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటే నువ్వు మళ్ళీ వాటిని మొదలుపెట్టావు అంటూ ఆపకుండా అతన్ని కొట్టడం మొదలుపెట్టాడు. అరగంట గడిచేసరికి సాగర్ తన తండ్రిని పంపించిన హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కాని అతను లోపలికి వెళ్ళేటప్పటికీ తన తండ్రి పడుకొని ఉన్న స్ట్రెచర్ ఇంకా బయటే ఉంది. తన తల్లి కూడా అక్కడే ఉన్న ఒక నర్స్ చేతిని గట్టిగా పట్టుకుని బ్రతిమాలుతూ, ముందు నా భర్తకి ట్రీట్మెంట్ చేయండి, నా కొడుకు రాగానే డబ్బు కట్టేస్తాను అని అంటుంది. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు రాలుతున్నాయి. ఎన్నిసార్లు చెప్పాలి మేడం, ఆపరేషన్ చేయాలంటే ముందుగా డబ్బు కట్టాలి, అది ఈ హాస్పిటల్ రూల్, సునందను విసుక్కుంటూ చెప్తుంది నర్స్. నా కొడుకు కాసేపట్లో వచ్చి డబ్బు కడతాడు అని మళ్ళీ చెప్పింది సునంద. అయితే నీ కొడుకు వచ్చే వరకు వెయిట్ చేద్దాం, ఆ తర్వాతే ట్రీట్మెంట్ జరుగుతుంది అసహనంగా చెప్పింది నర్స్.
సాగర్ వెంటనే తన తల్లి దగ్గరకు వెళ్లి ఆమె భుజం చుట్టూ చేతులు వేసి మమ్మీ అని అన్నాడు. కొడుకును చూసిన సునంద వెంటనే కంగారుగా, సాగర్ వచ్చావా? డబ్బు కట్టకపోతే మీ డాడీకి ఆపరేషన్ చేయడం కుదరదని చెప్తున్నారు అని ఏడుస్తూ చెప్పింది. ఆ మాట విని సాగర్ కోపంగా నర్స్ వైపు చూసి, ఒకవైపు మనిషి ప్రాణం ప్రమాదంలో ఉంటే మీరు డబ్బు కోసం ఎదురుచూస్తున్నారా? నేను వెంటనే ఫీజు కడతాను, ముందు మా నాన్నకి ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని అన్నాడు. కానీ నర్స్ అతడి కోపాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా, సార్ మీరు మాపై ఎందుకు కోపడుతున్నారు? మీ నాన్నగారి పరిస్థితి ఏం బాలేదు. అతనికి ఆపరేషన్ చేయాలంటే మా హాస్పిటల్ చీఫ్ స్పెషలిస్ట్ రావాల్సి ఉంటుంది. అలాగే ఆపరేషన్కి పది లక్షల దాకా ఖర్చవుతుంది. ఇదే విషయాన్ని ఇందాకట్నుంచి మీ అమ్మగారితో చెప్తున్నాను. ముందు మీరు వెళ్ళి డబ్బు అరేంజ్ చేసుకోండి అని విసుక్కుంటూ చెప్పింది. నేను డబ్బు కడతానని చెప్పాను కదా, ముందు మా నాన్నని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళండి అని సాగర్ ఆవేశంగా అన్నాడు. సార్ చెప్తుంటే అర్థం కావడం లేదా? ముందు మీరు డబ్బు కడితేనే పేషెంట్ని లోపలికి తీసుకువెళ్తాం, నర్స్ కూడా ఏమాత్రం తగ్గకుండా అంతే గట్టిగా చెప్పింది. సర్జరీకి వెంటనే ఏర్పాట్లు చేయమని చెప్పాను కదా, ఒక్కసారిగా పెద్దగా అరిచాడు సాగర్. ఆవేశంతో ఉన్న అతని శరీరంలో ఎనిమిది అసాధారణమైన మెరిడియన్లలో మరొక మెరిడియన్ ఓపెన్ అయింది. ప్రోఫౌండ్ మాస్టర్ స్టేజ్లో అతని బేస్ ఫోర్త్ లెవెల్కి చేరుకుంది. అతని శరీరంలో పవర్ ఒక్కసారిగా కంట్రోల్ తప్పిపోవడంతో అతనిలో ఆవేశం బయటకు రాగానే ఒక్కసారిగా హాస్పిటల్ హాలుకి ఉన్న విండో గ్లాసెస్ పగిలిపోయాయి. ఒక నిమిషం పాటు అసలేం జరుగుతుందో అక్కడ ఎవరికీ అర్థం కాలేదు. భూకంపం ఏదైనా వచ్చిందా అనుకుంటూ అందరూ భయంతో అటూ ఇటూ చూశారు. సాగర్ నుంచి వచ్చిన వింత ప్రకాశానికి ఆ నర్స్ భయపడిపోయింది. అప్పుడే కొంతమంది సెక్యూరిటీ గార్డులతో హాస్పిటల్ డైరెక్టర్ అక్కడికి వచ్చారు. అదే సమయంలో సాగర్ మొబైల్ రింగ్ అవడంతో అతను వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఆవేశంగా హలో అని అన్నాడు. సాగర్ గారు, నేను కారుణ్యను మాట్లాడుతున్నాను. నిన్న మీకు కాల్ చేశాను అని అతను చెప్తూ ఉండగానే, సారీ, నేనిప్పుడు కొంచెం అర్జెంట్ వర్క్లో ఉన్నాను అని సాగర్ ఫోన్ కట్ చేయబోయాడు. నాకు తెలుసు సాగర్ గారు, మీరు ప్రస్తుతం ఉన్న హాస్పిటల్ నాదే. మీరు కంగారు పడకండి, నేను రెండు నిమిషాల్లో అక్కడ ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు కారుణ్య. అసలు ఇక్కడేం జరుగుతుంది? హాస్పిటల్ డైరెక్టర్ కోపంగా అడిగాడు. అతనిని చూడగానే నర్స్ కంగారుగా, సార్, వీళ్ళిద్దరూ చాలాసేపటి నుండి డబ్బు కట్టకుండా నాతో గొడవ పడుతున్నారు. ఇతను నన్ను బెదిరించడానికి కూడా ప్రయత్నిస్తున్నాడు. మీరు రాకపోతే నాపై చేయి కూడా చేసుకునేవాడు అని సాగర్ వైపు భయంగా చూస్తూ చెప్పింది. ఆ మాటలు విన్న డైరెక్టర్ సాగర్ దగ్గరకు వెళ్ళి, చూడు యంగ్ మ్యాన్, నీ ఫీలింగ్స్ నేను అర్థం చేసుకోగలను. కానీ హాస్పిటల్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మీరు డబ్బు కడితేనే మీ డాడీని ట్రీట్మెంట్ కోసం లోపలికి తీసుకువెళ్తారు అని చెప్పాడు. ఆ మాటలకు సాగర్ వాళ్ళని విచిత్రంగా చూస్తూ, అసలిది హాస్పిటలేనా? మీరంతా డాక్టర్లేనా? ఒకవైపు మనిషి ప్రాణం ప్రమాదంలో ఉందంటే మీరు డబ్బు కోసం చూస్తున్నారా? అంటే మీరు వేసుకునే తెల్లకోటుకి ఎలాంటి విలువ లేదా అని ఆవేశంగా అన్నాడు. ఆ మాటకు డైరెక్టర్ కోపం తెచ్చుకుంటూ, చూడండి మిస్టర్, మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. హాస్పిటల్ రూల్స్ ప్రకారం ఫీజు కట్టండి. అలా కాదని మమ్మల్ని ఇబ్బంది పెడితే ఇప్పుడే మీ అందర్నీ మా సెక్యూరిటీతో బయటకు పంపిస్తాను అని సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నట్లు చెప్పాడు. కేవలం పది లక్షల కోసం మీరు మనిషి ప్రాణాలు ప్రమాదంలో నెడుతున్నారు. సరే, నేను ఇప్పుడే డబ్బు కడతాను, మా నాన్నకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అంటూ తన పాకెట్లో నుంచి బ్యాంక్ కార్డు తీసి డైరెక్టర్కిచ్చాడు సాగర్. తన చేతిలో పెట్టిన కార్డును చూసిన డైరెక్టర్ ఒక్కసారిగా షాక్తో నోరు తెరుస్తూ బ్లాక్ కార్డా అంటూ అయోమయంగా సాగర్ వైపు చూశాడు. ఆ తర్వాత వెంటనే తేరుకొని, ఇలాంటి ఫేక్ కార్డ్స్ వల్ల ఉపయోగం ఉండదు మిస్టర్ అని అన్నాడు. ఒకసారి కార్డ్ స్వైప్ చేసి చూడండి, అది ఒరిజినల్ అవునో కాదో తెలిసిపోతుంది అని సీరియస్గా చెప్పాడు సాగర్. దాంతో ఆ డైరెక్టర్ కార్డు వైపు ఒకసారి అనుమానంగా చూసి పక్కనే ఉన్న నర్స్కు కార్డిచ్చి స్వైప్ చేయమని సైగ చేశాడు. రెండు నిమిషాల పాటు అక్కడ అందరూ నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయారు. అప్పుడు ఆ కార్డును స్వైప్ చేసిన నర్స్ నమ్మలేనట్లుగా చూస్తూ మళ్లీ తిరిగి ఆ కార్డును డైరెక్టర్కిచ్చి, సార్ ఇది వర్క్ అవుతుంది అని చెప్పింది. ఆ మాట వినగానే డైరెక్టర్ నిజమా అంటూ అపనమ్మకంగా చూశాడు. ఇప్పటికైనా మా డాడీకి సర్జరీ చేస్తారా? సీరియస్గా అడిగాడు సాగర్. తప్పకుండా చేస్తాం సార్, మిమ్మల్ని ఇప్పటివరకు వెయిట్ చేయించినందుకు మమ్మల్ని క్షమించండి, వెంటనే సర్జరీకి ఏర్పాట్లు చేస్తాను అంటూ గౌరవంగా చెప్పిన డైరెక్టర్ వెంటనే స్పెషలిస్ట్ని పిలిపించండి అని ఆర్డర్ వేశాడు. దానితో రెండు నిమిషాల్లోనే స్ట్రెచర్పై ఉన్న మురళీధర్ను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు. మరో నిమిషంలోనే మాస్కు తగిలించుకున్న ఒక లేడీ డాక్టర్, ఆమె వెనకాల ఇద్దరు నర్సులు హడావుడిగా అక్కడికి వచ్చి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket F M.